నమస్కారం. గత శ్లోకంలో కౌరవుల భీకర యుద్ధనాదాన్ని విన్నాం. ఆ కోలాహలం మధ్య పాండవుల పక్షం నుంచి వచ్చిన ఒక ప్రతిధ్వని కేవలం శబ్దం కాదు, అది ధర్మం యొక్క గర్జన. ఆ శబ్దంలో ఉన్న అంతరార్థాలు మన జీవితాన్ని ఎలా నడిపిస్తాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. భగవద్గీత అర్జున విషాద యోగము పద్నాలుగవ శ్లోకము. తతః శ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యంధనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః. దీని సారాంశం ఏంటంటే, అటు తర్వాత తెల్లని గుర్రాలతో కూడిన గొప్ప రథంపై ఉన్న శ్రీకృష్ణుడు, అర్జునుడు ఇద్దరూ తమ దివ్యమైన శంఖాలను పూరించారు. మహాభారత యుద్ధంలో కౌరవ సేనాపతి భీష్ముడు తన శంఖాన్ని పూరించి యుద్ధాన్ని మొదలుపెట్టాడు. ఆ శబ్దానికి ప్రతిగా ధర్మం తరపున కృష్ణుడు మరియు అర్జునుడు తమ దివ్యమైన శంఖాలను పూరించడం ద్వారా పాండవుల వైపు నుంచి యుద్ధ భేరి మోగించారు. ఈ ప్రతిస్పందన భయం నుంచి కాకుండా ధర్మపక్షాన పోరాడాలనే సంకల్పం నుంచి వచ్చింది. శ్లోకం యొక్క జీవిత పాఠాన్ని చూద్దాం. జీవితంలో ధర్మం పక్కన నిలబడినప్పుడు మనలోని కృష్ణుడు మనకు విజయాన్ని అందిస్తాడు. అలాగే మన లక్ష్యాలు, ఆలోచనలు స్పష్టంగా నిజాయితీగా ఉన్నప్పుడు మన ప్రయత్నాలన్నీ విజయానికి దగ్గరగా ఉంటాయి. ఈ శ్లోకం యొక్క శాస్త్రీయ వివరణను గమనిద్దాం. శంఖాన్ని పూరించడం ద్వారా వచ్చే శబ్ద తరంగాలు మనలో సానుకూలమైన కంపనాలను సృష్టిస్తాయి. శాస్త్రీయంగా చూస్తే శంఖధ్వని శ్వాస వ్యవస్థకు మంచిదని, ఊపిరితిత్తుల సామర్థ్యాన్ని పెంచుతుందని చెబుతారు. అలాగే శంఖధ్వని శారీరక మానసిక శుద్ధికి కూడా తోడ్పడుతుంది అని చెబుతారు. అంతేకాకుండా ఈ శ్లోకంలో శంఖధ్వని సాంకేతికంగా యుద్ధ ప్రారంభ సంకేతం, అలాగే ఆత్మ ధర్మయుద్ధానికి సిద్ధమవుతున్న దృఢ సంకల్పం కూడా. ఈ శ్లోకం యొక్క ఆధ్యాత్మిక వివరణను గమనించినప్పుడు ఈ పదం మాధవుడు అన్న పదం అత్యంత ప్రాముఖ్యమైనది. మా అంటే లక్ష్మి, ధవ అంటే భర్త, అంటే విజయలక్ష్మికి భర్త, విజయాన్నిచ్చేవాడు మాధవుడు అని ఒక అర్థం. కృష్ణుడు మాధవుడు అంటే ఆయన ఎవరి పక్కన ఉంటే విజయం వారి సొంతం. అర్జునుడి పక్కన కృష్ణుడు ఉండడం అనేది విజయం ఇప్పటికే అతని పక్షాన ఉందని స్పష్టమైన సంకేతం. అలాగే తెర్ర తెల్లటి గుర్రాలు ఇంద్రియాలకు సంకేతం. తెలుపు రంగు శుద్ధత, పవిత్రత మరియు శాంతికి ప్రతీక. అర్జునుడి రథానికి తెల్లటి గుర్రాలు ఉండటం అంటే అతని ఆలోచనలన్నీ కూడా శుద్ధంగా ధర్మం వైపు మాత్రమే నడుస్తున్నాయని అర్థం. అలాగే కృష్ణుడి, అర్జునుడి శంఖాలు దివ్యమైన జ్ఞానానికి, ధర్మానికి సంకేతం. ఇవి మానవునికి ధైర్యాన్ని, సంకల్పాన్ని ఇస్తాయి. ఈ రెండు కలిసి మోగడం అంటే దైవిక శక్తి, మానవ ప్రయత్నం కలిస్తే విజయం అని చెప్పకనే చెప్పడం అవుతుంది. అలాగే ఇది ఒక సైకలాజికల్ సిగ్నల్ కూడా. మనం సమరభూమిలోకి అడుగు పెడుతున్నాం. మనసుకు ధైర్యం చెబుతూ సంకల్పంతో, సంకల్ప బలంతో పక్కన కృష్ణుడున్నాడు, ధర్మం నా వైపు ఉంది అంటూ ధైర్యం చెబుతూ సమరభూమిలోకి ముందడుగు వేయమని చెప్పకనే చెప్పే తొలి ప్రయత్నం. దీని తార్కిక వివరణను చూద్దాం. ఇది ధైర్యానికి సంకేతం. కౌరవుల భీకర శబ్దానికి భయపడకుండా అర్జునుడు తన శంఖాన్ని పూరించడం అంటే భయానికి తావు లేకుండా ధైర్యంగా ముందుకు వెళ్తా వెళ్లాలన్న సంకల్పం. స్పష్టమైన మనసు అనేది శుద్ధతను సూచిస్తుంది. తెల్లటి గుర్రాలు దీన్నే సూచిస్తాయి. ఒక పెద్ద కార్యాన్ని సాధించాలంటే మన మనసులో ఎటువంటి గందరగోళం, దురుద్దేశాలు ఉండకూడదు. స్పష్టమైన ఆలోచనలతోనే లక్ష్యం వైపుకు పయనించాలి. ఒక గ్రామంలో సురేష్ అనే విద్యార్థి ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు. కానీ తన చుట్టూ ఉన్న పోటీని చూసి చాలా భయపడేవాడు. అతను ఒక పెద్ద ప్రభుత్వ ఉద్యోగం కోసం పోటీ పరీక్షకు సిద్ధమవుతున్నాడు. అతనికి కోచింగ్ ఇచ్చే గురువును సురేష్ అడిగాడు, సార్, అందరూ చాలా బాగా చదువుతున్నారు, నేను గెలవగలనా అని అడిగాడు. అప్పుడు గురువు నవ్వి, నీ లక్ష్యం కేవలం గెలవడం కాదు, నీ జ్ఞానంతో సమాజానికి సేవ చేయడం. నీ ధైర్యమే నీ రథం. నీ ఆలోచనలు, నీ ఉద్దేశాలు స్వచ్ఛంగా నిజాయితీగా ఉన్నప్పుడు నీలోని మాధవుడే నిన్ను గెలిపిస్తాడు అని అన్నాడు. పరీక్ష రోజు రానే వచ్చింది. హాలులోకి అడుగు పెడుతూ సురేష్ అనుకున్నాడు, గురువు చెప్పిన మాటలు గుర్తుకు చేసుకుందాం. సురేష్ గురువు ఇచ్చిన ఆ దివ్యమైన ప్రేరణ, తన గురువులోని తనలోని స్వచ్ఛమైన లక్ష్యం, తన ధైర్యం, ఇవన్నీ తనకు తోడుగా ఉన్నాయని అనుకున్నాడు. వెంటనే ఎగ్జామ్ని బ్రహ్మాండంగా రాసేశాడు. ఆ రోజు పరీక్ష హాల్లో అతను పూరించింది కేవలం పెన్నుతో కాదు, ఆత్మవిశ్వాసాన్ని నింపిన గురువు ప్రేరణతో కూడా. అంటే ధర్మం, నిజాయితీ, నీతి, ఉద్దేశం స్వచ్ఛంగా ఉన్నప్పుడు విజయం మనదే అని గురువు చెప్తున్నాడు. ఆ రోజు సురేష్ ఎగ్జామ్ని ఎంతో బాగా రాసి విజయం సాధించి పది మందికి సహాయం చేస్తూ మంచి పేరు తెచ్చుకున్నాడు. అంటే మన ఉద్దేశాలు స్వచ్ఛంగా ఉంటే మనకి మాధవుడు ఎప్పుడూ వెన్నంటే ఉంటాడు.